M news కి స్వాగతం. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో గురువారం ఉదయం అధికారులు విద్యార్థులు ర్యాలీ నిర్వహించగా ఈ ర్యాలీలో ఆర్డీఓ సుధాసాగర్, మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. రామచంద్రాపురం మున్సిపల్ కార్యాలయం నుంచి మెయిన్ రోడ్డు మీదుగా ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఆర్డీఓ కార్యాలయం వద్ద విద్యార్థులు మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ సుధాసాగర్ మాట్లాడుతూ భారతదేశ ప్రజాస్వామ్యంలో ఓటర్ల దినోత్సవం అత్యంత కీలకమైన రోజుగా ప్రతి ఒక్కరూ భావిస్తారన్నారు. ఈ సందర్భంగా రామచంద్రాపురం నియోజకవర్గ ఓటర్లకు జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఏడాది పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉందన్నారు. పద్దెనిమిది లోక్సభ ఎన్నికలు, రాష్ట్ర శాసనసభ ఎన్నికలు ఒకేసారి వచ్చినందుకు ఎన్నికలకు ప్రత్యేక ఏర్పాట్లు చేశామని ఆయా ఏర్పాట్లపై మీడియాకు వివరించారు. ఈ ర్యాలీలో రామచంద్రాపురం పోలీసు, రెవెన్యూ, సచివాలయ సిబ్బంది, వివిధ పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు.
మనకి ప్రజాస్వామ్యానికి పండుగ రోజు లాంటిది ఈరోజు మనకి జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది. ఈరోజు మనకి పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం ఈ ఈ సంవత్సరం ఈ పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే మనము ఈ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు అలాగే మన రాష్ట్ర సాధారణ ఎన్నికలు కూడా జరుపుకోబోతున్నాము. అందుకు ప్రతి ఒక్కరికి ఈ ఓటు వేసేదాని మీద, అలాగే ఓటు ఎలా వేయాలి, ఓటు నమోదు ఆవశ్యకత, వీటన్నిటి మీద అవగాహన అనేది కల్పించడం జరుగుతుంది. ఈరోజు కూడా పెద్ద ఎత్తున ఎవరైతే మనకు కొత్తగా నమోదైన యంగ్ ఓటర్స్ కానీ, అలానే వల్నరబుల్ గ్రూప్స్ ఉన్నటువంటి పర్సన్ విత్ డిజేబిలిటీ ఉన్నవాళ్ళు, అలానే మహిళలు, అలానే సీనియర్ సిటిజన్స్, వీళ్ళందరూ కూడాను ఈరోజు మనం ప్రతి పోలింగ్ లొకేషన్లో కూడాను ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి వాళ్ళకి అవగాహన చేస్తున్నాము. అలాగే ప్రతి పోలింగ్ ఏరియా పరిధిలో మన ట్రైనింగ్ కోసం అని చెప్పేసి ఈవీఎంస్ ద్వారా కూడా ఎలా ఓటు వేయాలి, వాళ్ళు స్వతంత్రంగా ఎవరి సహాయం అవసరం లేకుండా నిష్పక్షపాతంగా వాళ్ళు ఎవరికి ఓటు వే వేయాలనుకుంటారో ఎవరి సహాయం లేకుండా వేసుకునేదానికి అవగాహన కూడా కల్పిస్తున్నాము. గౌరవ ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాలు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రతికి ఈరోజు ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా ఈ విధంగా ర్యాలీస్, మానవహారము, అలాగే ఈ రాబోయే ఎన్నికల్లో ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎటువంటి ఒత్తిడికి లొంగకుండా నిష్పక్షపాతంగా ఓటు వేస్తామని ప్రతిజ్ఞ కూడా చేయిస్తున్నాము. ఈ సందర్భంగా విద్యార్థులకి అలానే ఉన్న మహిళలకి కూడాను కొన్ని కాంపిటీషన్స్ పెట్టడమైనది. అందులోని ఈరోజు ఈ కార్య ఈ వేదిక మీదుగా వాళ్ళని, అందులో గెలుపొందిన వారికి, అలాగే అత్యధికంగా ఓటు వేసుకున్న వాళ్ళకి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఈసారి మనకి ఎన్నికల్లో ఈ పీడబ్ల్యూడి ఓటర్స్ కానీ, వృద్ధులకు కానీ ప్రత్యేకమైన క్యూ లైన్స్, అంటే క్యూ లేకుండా నేరుగా వాళ్ళు ఓటు వేసుకునేదానికి, అలాగే వాళ్ళు వెళ్ళడానికి కొన్ని ఎమ్యూనిటీస్ కూడా మనం కల్పిస్తున్నాము. అంటే ర్యాంపు, ట్రైసైకిల్స్ కల్పిస్తున్నాము. పూర్తిగా అసలు రాలేని వారికి ఈసారి కొత్తగా మనము ఎవరైతే బెంచ్ మార్క్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళు కానీ, లేదా పూర్తిగా ఎనభై సంవత్సరాలు దాటి బెడ్ రిడన్ కేసెస్ ఉన్న వయోవృద్ధులకు కానీ మనం పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని కూడా కల్పిస్తున్నాము. సో ఇంత పెద్ద ఎత్తున అంటే ఎలక్షన్ అనేది ఒక ఫెస్టివల్ మాదిరిగా సెలబ్రేట్ చేసుకునేదానికి మన గౌరవ ఎలక్షన్ కమిషన్ కానీ జిల్లా కలెక్టర్ కానీ ఆదేశాల ప్రాప్తికి అన్ని ఏర్పాట్లు మనం సిద్ధం చేస్తున్నాము. మరొకసారి ఈ జరగబోయే ఎన్నికల్లో నిష్పక్షపాతంగా నిర్భయంగా వాళ్ళు ఓటు వేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాము, అన్ని అవకాశాలు కల్పిస్తాము. దయచేసి అందరూ ఈ ఓటు హక్కును వినియోగించుకొని వినియోగించుకుంటారని కోరుకుంటూ మరొకసారి నియోజకవర్గ ఓటర్లందరికీ కూడాను ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓటర్ల నమోదు ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.